Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆ రౌడీలని స్కూల్లో వెతుకుతూ ఉంటారు కదా, అమర్ని చూసి ఆ రౌడీలు వెంటనే దాక్కుంటారు. అమర్ భార్యకి మనపై అనుమానం వచ్చే ఇక్కడికి పిలిపించినట్టుంది. రేయ్, మనం ఆ అమర్కి ఆ భాగీకి ఇద్దరికి దొరకకుండా తప్పించుకొని తిరగాలి, లేకపోతే మన పని అయిపోతుంది, రండి రండి అని చెప్పి ఇంకా కరెక్ట్గా అలా వెనక్కి తిరిగేసరికి అక్కడ అమర్ ఉంటారు. ఒక్కసారిగా అమర్ని చూసి ఆ రౌడీలు షాక్ అయిపోతారు. అమర్ ఇంకా గట్టిగా చెంప మీద ఒక్కటి కొడతాడనమాట ఆ రౌడీకి. ఇంకా రౌడీలు పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా సోల్జర్స్ వీళ్ళందరూ ఇంకెవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళు వచ్చి వాడిని అయితే పట్టుకుంటారనమాట. అలా ఒక్కొక్క రౌడీ దగ్గరికి వెళ్ళి అమర్ ఇంకా బాగా వాళ్ళని కొట్టి ఇంకా వాళ్ళని తీసుకొని అరెస్ట్ చేస్తూ ఉంటారు. అలా సర్చ్ ఆపరేషన్ కంప్లీట్ అయిపోతుంది. అమర్ ఆ రౌడీలందరినీ పట్టుకుంటాడు. రేయ్, మీరేమి చేయలేక ఇలా పిల్లలు, ముసలి వాళ్ళు, లేకపోతే ఎక్కడైతే ఎక్కువగా జనసమూహం ఉంటుందో అక్కడ అక్కడ మీ క్రూరత్వాన్ని ప్రదర్శించాలని చూస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండ్రా, మీరు చీడ పురుగులు లాంటి వాళ్ళైతే మేము మిమ్మల్ని ఏరి పారేస్తాం, ఎక్కడున్నా ఏరి పారేస్తామని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకా అలా అక్కడి నుండి అమరైతే తీసుకువెళ్ళిపోతాడు వాళ్ళని. అప్పుడే బాగి, ఏవండి ఒక్క నిమిషం అని అంటుంది. ఏంటి మిస్ అమ్మా అని అడుగుతారు అమర్. ఇక్కడి వరకు వచ్చారు కదండి, ఇంకా సేపట్లో అంజు రన్నింగ్ రేస్ స్టార్ట్ అవబోతుంది, తన కాంపిటీషన్లో మీరుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎలాగో వాళ్ళందరినీ మీరు పట్టుకున్నారు కదా, ఇంకా ప్లీజ్ ఒక హాఫ్ అన్ అవర్ ఉండొచ్చు కదా అని అడుగుతుంది పాపం బాగి. లేదు బాగి, వీళ్ళని సేఫ్గా తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయాలి అండ్ మా ఆఫీసర్కి రిపోర్ట్ చేయాలి, నాకు వర్క్ ఉంది అని అంటారు అమర్. అప్పుడే అక్కడికి అరుంధతి వస్తుంది. అరుంధతి వచ్చి, అదేంటండి ఇక్కడి వరకు వచ్చారు, ఒకే ఒక్క పాప మన ఆరు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు. అదే సార్, మీ చిన్న పాప అంజు పాపం మీపై ఎంతో ఆశగా మీరు తన దగ్గరుండి ఎంకరేజ్ చేస్తారు అని ఆశపడుతుంది, అలాంటిది మీరు ఇప్పుడు రాకపోతే ఎలా సార్ అని అంటుంది అనామిక. ఇంకా రాథోడ్ అమర్ దగ్గరికి వచ్చి, సార్ వీళ్ళని జాగ్రత్తగా మేము తీసుకెళ్తాం సార్, మీరు అంజు పాపకి దగ్గరుండి ఎంకరేజ్ చేసిరండి సార్, పర్లేదు సార్ అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతారనమాట.
ఆ రాతోడైతే రౌడీలను తీసుకొని ఇంకా అమర్ కూడా స్కూల్ లోపలికి వస్తారు. డాడ్, మీరు మీరు ఇప్పుడు ఈ కాంపిటీషన్లో ఇక్కడే ఉంటారా డాడ్ అని అడుగుతుంది అంజు. అవును ఇక్కడే ఉంటాను అని అంటారు అమర్. ఇంకా అమర్ని హక్ చేసుకుంటుంది అంజు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట బాగి అండ్ అరుంధతి. ఇది ఇలా ఉండగా అంజు రన్నింగ్ కాంపిటీషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. బాగి అలా మైక్ తీసుకొని హలో స్టూడెంట్స్ అని అందరినీ గట్టిగా చీరప్ చేస్తూ ఉంటుంది. అదంతా విని ఒక్కసారిగా అరుంధతి కానీ అమర్ కానీ మనోహరి, అంజు, అనంత్, ఆకాష్, అమ్ము వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ అరుంధతి డైలీ వినే కాఫీ కబుర్లు ప్రోగ్రాంలో ఆర్జే బాగి వాయిస్ ఎలా ఉంటుందో ఈ వాయిస్ కూడా సేమ్ అలానే ఉంటుంది. అందుకే పిల్లలందరికీ డౌట్ వచ్చి వెంటనే అమ్ అమ్ము, అనంత్, ఆకాష్ ముగ్గురు అమర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, డాడ్ ఈ వాయిస్ ఈ వాయిస్ రోజు అమ్మ వినే వినేదే కదా సార్, వినేదే కదా అమ్మ కాఫీ కబుర్లోనే ఆర్జే బాగీ షో వినేది, అంటే ఆ ఆర్జే బాగీ ఈ బాగీ ఇద్దరు ఒక్కటేనా ఒక్కటేనా డాడ్ అని అడుగుతారు. ఒక్కసారిగా పిల్లలందరూ ఆర్జే బాగీనే ఈ బాగీ అని తెలుసుకొని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదంతా అంజు కూడా గమనిస్తూ ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా రన్నింగ్ రేస్ కాంపిటీషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అంజు ఇంకా స్పీడ్గా పరిగెడుతూ పరిగెడుతూ మధ్యలో తనకి ఆయాసం వస్తే అప్పుడే అరుంధతి అంజు తల్లి పరిగెత్తు అని చెప్పి గట్టిగా పాపం అలా తన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అంజు అలా పాపం అరుంధతి వైపు చూస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి అరుంధతిని హక్ చేసుకుంటుంది. ఇంకక్కడ ఉన్న మనోహరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా మనోహరి అలా చూస్తూ ఉండిపోతుందనమాట. ఈ అనామిక అరుంధతిలా అనిపిస్తుంది, కానీ తన జాబు అది ఇది అంటుంది. వీటిలో నేను ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది నిజం, ఏది అబద్ధం, నాకేమీ అర్థం కావట్లేదు అని ఇంకా ఆలోచిస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతుంది మనోహరి. బాగి అంజు కాంపిటీషన్ గెలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంజు అలా ఇంకా పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వచ్చి పాపం బాగీని హక్ చేసుకుంటారు. బాగి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ప్రిన్సిపల్ మ్యామ్ మాత్రం ఎప్పుడూలాగే చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. షటిల్లో బ్యాడ్మింటన్లో గెలిచిన అంజు అని అమ్ము అని చెప్పి ఇంకొక్కొక్కరికి అమ్ముకి, అనంత్కి, ఆకాష్కి, అంజుకి అందరికీ ప్రైజ్ తన చేత్తోనే ఇస్తుంది. అదంతా ఇంకా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్, బాగి అండ్ అరుంధతి.
అమర్ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతుంది. శివరాం, సదాశివ అండ్ నిర్మలమ్మతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారనమాట పిల్లలందరూ. చూసారా, చదువుకోండి చదువుకోండి అని మమ్మల్ని ఫోర్స్ చేశారు, ఇప్పుడు చూసారా మేము ప్రైజ్ ఎలా సాధించామో, డాడ్ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు అని అంటారు. ఓ అవునా, సరే చెప్పింది చాలే, వెళ్ళండి వెళ్ళి చదువుకోండి అని అంటారు నిర్మలమ్మ. ఇప్పుడే కదా వచ్చాం, అప్పుడే చదువుకోవాలా అని చెప్పి ఇంకందరూ రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇంక అనామిక, పర్లేదులేండి ఆంటీ, ఇవాళే కదా వచ్చారు, రేపటి నుండి నేనే వాళ్ళని దగ్గరుండి చదివిస్తాను అని ఇంకా అరుంధతి చెప్తుంది. మనోహరి చాలా కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. అందరూ బాగున్నారు, మనోహరి మాత్రం ఎందుకు ఇంత మొహమంతా మాడిపోయింది అని అంటారు. ఎందుకంటే పిల్లలు గెలిచారు కదా, అందుకే తట్టుకోలేకపోతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇంకందరూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బాగి తన రూమ్లో కూర్చొని పాపం ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అరుంధతి బాగి దగ్గరికి వెళ్తుంది. మిస్సమ్మ అని అంటుంది. ఏంటనామిక గారు, ఇంతకుముందు బాగి మేడం అని పిలిచేవాళ్ళు, ఈ మధ్య మిస్సమ్మ అని పిలుస్తున్నారేంటి అని అడుగుతుంది బాగి. అంటే కొంచెం అలవాటు అవ్వాలి కదా. ఏంటి బాగి మేడం మీరు ఒంటరిగా కూర్చున్నారు, నేను మార్నింగ్ కూడా గమనించాను, మీరు చాలా డల్గా ఉన్నారేంటి, ఏదైనా చెప్పుకోలేని ప్రాబ్లమా అని అడుగుతుంది పాపం అరుంధతి. అది ఎవరితో చెప్పుకోవాలో ఏం చెప్పుకోవాలో తెలీదనామిక గారు, కానీ ఒకటి మాత్రం నిజం, నాకు తెలిసిన కొన్ని నిజాలు నేను తెలుసుకోవడానికి కోల్కతా వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎలా అయినా మీరే పిల్లల్ని ఈ ఒక్కరోజు హ్యాపీగా చూసుకోవాలి అని చెప్తారు బాగి. ఏంటి కోల్కటానా అని ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది అరుంధతి. ఇంక వెంటనే తన్ని ఆరు అంజుని దత్తత తీసుకున్న విషయం ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట అరుంధతికి. వద్దు అని అంటుంది గట్టిగా అరుంధతి. అదేంటి అనామిక గారు, నేను వెళ్తానంటుంటే మీరెందుకు వద్దంటున్నారు అని అడుగుతుంది బాగి. అంటే ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, మీరు దగ్గర లేకపోతే వాళ్ళు బెంగ పెట్టుకుంటారు, మీరు కోల్కతా వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది అరుంధతి. చూడండి, కేర్ టేకర్గా మీరున్నారు కదా, ఒకవేళ వాళ్ళు నన్ను అంతగా మిస్ అయితే ఫోన్ చేస్తాను కదా, నేను మాత్రం వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్తేనే నాకు కొన్ని నిజాలు తెలుస్తాయి అనామిక గారు. ఈ విషయంలో నన్ను మీరు ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు, నేను బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నాను, మీరు వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఒకవేళ అంజు విషయం తెలుసుకోవడానికే బాగి కోల్కతా బయలుదేరుతుందా, అంజు విషయం తెలిసిపోతే ఎలా అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి.
ఇది ఇలా ఉండగా మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛా, నేను వేసిన ఏ ప్లాన్ కూడా హిట్ అవటం లేదు, అన్ని ప్లాన్లు ఫ్లాపే అవుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎలా అయినా అరుంధతిని బయటికి పంపించేయాలనుకుంటుంటే ఏ విధంగా కూడా కుదరటం లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. అదే టైంకి కరెక్ట్గా రణ్వీర్ దగ్గర నుండి మనోహరికి కాల్ వస్తుంది. ఏంటి ఈ టైంలో చేస్తున్నాడు అని కాల్ లిఫ్ట్ చేసి హలో చెప్పు అని అంటుంది. ఏంటి మనోహరి వాయిస్ రేస్ చేసి పెంచుతున్నావేంటి అని అంటారు. నేను చాలా చిరాకులో ఉన్నాను, ఏంటో చెప్పు రణ్వీర్ అని అంటుంది మనోహరి. రేపు నాతో పాటు నువ్వు కోల్కతా రావాలి అని అంటారు. కోల్కతానా, దేనికి అని అడుగుతుంది మనోహరి. దేనికి అంటే కోర్టులో వాయిదా పడింది కదా, అంజూనే మన కూతురని నేను చాలా వరకు ట్రై చేశాను, వాళ్ళు నమ్మారు కూడా. కానీ వాళ్ళు ఎంత చెప్పినా వినటం లేదు. అందుకే నా భార్యగా నువ్వక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పాలి అని అంటారు రణ్వీర్. ఏంటి రణ్వీర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నాకు డివోర్స్ ఇచ్చావు కదా, డివోర్స్ని పోస్ట్లో పంపించావు కదా, ఇప్పుడు నేను నీ భార్య ఎందుకు అవుతాను? నీ చావు నువ్వు చావు, నువ్వేమైపోతావో నాకు అక్కర్లేదు అని కాల్ కట్ చేయాలనుకుంటుంది మనోహరి. ఏంటి మనోహరి, ఓహో ఈ విషయం నీకు ఇంకా గుర్తుందా? సూపర్, అయితే నేను చెప్పేది విను. అంజుని ఎలా అయినా నువ్వు కోల్కతాకి తీసుకురావాలి. కిడ్నాప్ చేస్తావో, బ్రతిమలాడతావో, భయపెడతావో, ఏం చేస్తావో ఖచ్చితంగా నువ్వు అంజుని కోల్కతాకి తీసుకురావాలి. లేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? సాక్ష్యాలతో సహా అన్ని విషయాల్ని అమర్ ముందు నీ చరిత్ర బయట పెడతా. అప్పుడు ఏం జరుగుతుందో నాకంటే నీకే బాగా తెలుసు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందని వెళ్ళిపోతా కాల్ కట్ చేస్తాడనమాట రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట మనోహరి. ఛ, ఏంటిది, ఎవరికి టైం దొరికితే వాళ్ళు నన్ను ఆడుకుంటారేంటి? ఇటేమో ఈ ఖాళీగడి గోల, ఇప్పుడేమో ఈ రణ్వీర్, ఇప్పుడు నేనేం చేయాలి ఏం చేయాలి, అంజుని ఎలా తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే కరెక్ట్గా అంజు నిద్రపోతుంటే అంజు దగ్గరికి తొందరగా వచ్చేసి ఇంకా అంజుకి స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇచ్చి అలా అంజుని కోల్కతాకి తీసుకువెళ్తుందనమాట, సీక్రెట్గా కిడ్నాప్ చేసి మనోహరి. ఇది ఇలా ఉండగా బాగీ కూడా కోల్కతాకి రీచ్ అవుతుంది. ఇంకా కోల్కతాలో ఆ అడాప్ట్స్ అడాప్షన్ సర్టిఫికెట్లో ఉన్న ఆ మదర్ తెరేసా ఆశ్రమానికి వెళ్తుంది. ఆ ఆశ్రమానికి వెళ్ళి మొత్తం చూస్తూ ఇంకా చూస్తూ ఉంటారనమాట.
కరుణ అండ్ బాగి. ఏందే ఇదేమో ఇంతుంది, వాళ్ళకి తెలుస్తుందో తెలియదో, పద మనం వెళ్ళిపోదాం అని అంటారు. ఇక్కడి వరకు వచ్చింది వెనక్కి వెళ్ళడానికా, రా అని ఇద్దరు లోపలికి వెళ్తారు. ఎక్స్క్యూజ్ మీ మేడం, మిమ్మల్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అడగాలండి. ఇక్కడ ఆరేళ్ల క్రితం అమరేంద్ర అండ్ వాళ్ళ వైఫ్ మీరు మిమ్మల్ని కలిసి అంజు అనే ఒక పాపని దత్తత తీసుకున్నారు. ఆ పాప పేరెంట్స్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. ఇంక వెంటనే అలా చూస్తూ ఉంటారనమాట ఆ నన్. అసలు మీరు ఎవరు అని అడుగుతారు. నేను అమరేంద్ర గారి వైఫ్ని, అందుకే వాళ్ళ పేరెంట్స్ని కలవాలని వచ్చాను, ప్లీజ్ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వండి అని అడుగుతారు. అది సిక్స్ ఇయర్స్ బ్యాక్ కదా, ఇన్ఫర్మేషన్ని కాస్త వెతకాలి, ఇక్కడే యాక్చువల్లీ ఉండొచ్చు అని వెతుకుతూ ఉంటే మర్చిపోయానండి, ఆ రోజు పాప లోపలికి రాలేదు, ఆ పాప గార్డెన్లోనే వదిలేసి వెళ్ళిపోయారు. అందుకే ఆ పాపని చూసిన అరుంధతి మేడం ఆ పాపను దత్తత తీసుకుంటానని అఫీషియల్గా మా దగ్గర దత్తత తీసుకున్నారు అంతే అని అంటారు. ఒక్కసారిగా ఇంకా ఆ షాక్ అయిపోతుందన్నమాట బాగీ. అంటే వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడున్నారో కూడా తెలీదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది బాగీ. అప్పుడే కరెక్ట్గా బాగీకి మనోహరి కనబడుతుంది. మనోహరి అంజుని తీసుకురావడం చూసి ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా రణ్వీర్ కూడా ఇంకా తన సాక్ష్యాలను తీసుకొని అలా ఇంకా డిఎన్ఏ టెస్ట్ డాక్టర్కి ఇస్తాడు కదా, వాటిని తీసుకువెళ్తూ ఉంటారు. ఎలాగో ఇది మేనేజ్ చేసిందే కదా అని అనుకునే లోపు డాక్టర్ రణ్వీర్కి కాల్ చేస్తారు. హలో రణ్వీర్, మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటారు. ఏంటి డాక్టర్ అని అడుగుతారు డాక్టర్ని రణ్వీర్. మీరు ఇచ్చిన బ్లడ్ శాంపిల్స్లో మీ డిఎన్ఏ మ్యాచ్ అయింది, మీది ఆ పాపది ఎగ్జాక్ట్ డిఎన్ఏ ఉంది, తను నిజంగా మీ కూతురే అని డాక్టర్ చెప్తారు. ఒక్కసారిగా అంజు తన కన్న కూతురని తెలుసుకొని రణ్వీర్ షాక్లో ఉండిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.